హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేనైతే మీకు సండే స్పెషల్గా మంచి రెసిపీలతో మీ ముందున్నా అనమాట. అయితే చికెన్ రెసిపీ అండ్ మనం దానికి కావాల్సిన bagara రైస్ కాంబినేషన్లో ఈ రెండు చూపిస్తున్నా ఈరోజు నేను మీకు. ఫస్ట్ అయితే మనము బగారా రైస్ని స్టార్ట్ చేసుకుందాము. ఆ రైస్ని ఈ చికెన్ కర్రీని రెండు స్పెషల్ అనమాట. మీరు ఒకసారి ఈ రెండు ట్రై చేయండి, చాలా చాలా యమ్మీ ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే ఆ బగారా రైస్ కోసము నేను ఇక్కడ మసాలాలు తీసుకున్నా. షాజీరా, లవంగా, చెక్క, ఇలాచి, జీలకర్ర, మిరియాలు, రైస్లో ఆకు అండ్ సోంపు కూడా తీసుకోవాలి ఇందులోకి. ఇది నాకు ఫ్లవర్ పేరు తెలియదు, దీన్ని ఏమో అంటారు, ఈ ఫ్లవర్ అనమాట. వీటన్నింటినీ ఈ మసాలాకి తీసుకున్నా అనమాట రైస్లోకి. ఓకే, ఇప్పుడు నేను నెయ్యిని వేసుకున్నా. ఇందులో నేను నెయ్యి రైస్ చేస్తున్నా. ఇందులో ఫస్ట్ మనం ఆకును వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఈ మసాలాలు మొత్తాన్ని వేసుకుందాం. ఇందులో తప్పకుండా ఉండాల్సింది ఈ ఫ్లవర్ అనమాట. ఈ ఫ్లవర్ ఒక్కొక్కసారి జా ఏమో పువ్వు అంటారు, నాకు రావట్లేదు. ఇప్పుడు ఉల్లిగడ్డ కూడా వేసుకున్నా. ఇప్పుడు పచ్చిమిర్చిని వేసుకున్నా, ఇది బాగా వేగనివ్వాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనము కొత్తిమీర, కరివేపాకు, పుదీనా మూడు ఒకే దగ్గర ఉన్నాయన్నమాట, వేసేసుకున్నా. ఇది కూడా బాగా వేగనివ్వాలి. ఓకే, ఇప్పుడు ఇందులో మనము ధనియాల పౌడర్ వేసుకోవాలి, ఉప్పును కూడా వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ వాటర్ యాడ్ చేసుకున్నా నేను, ఒక గ్లాస్కి రెండు గ్లాసుల లెక్కల. ఇప్పుడు ధనియాల పొడి, ఉప్పు కూడా వేసేసుకున్నా. ఓకే, ఇది బాగా మరిగించుకుందాం. ఇక్కడ నేను నార్మల్ రైస్నే తీసుకున్నా. బాస్మతి కన్నా మనం నార్మల్ రైస్తోనే చేసుకోవాలి ఏవైనా సరే. ఓకే, ఇప్పుడు ఇవి మరిగిన తర్వాత వాటరు మనం రైస్ని వేసేసుకుందాం. ఓకే, నేనైతే రైస్ని వేసుకున్నా. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకొని ఉప్పు ఇప్పుడే చూసుకోవాలన్నమాట, చూసుకొని మూత పెట్టేసుకుందాం. నాకు వీడియోలో వాయిస్ అక్కడక్కడ తడబడుతుంటుంది, ఏమనుకోకండి. ఎందుకంటే మనం నార్మల్గా మాట్లాడినట్టు ఈ వీడియోలో మాట్లాడలేమన్నమాట, ఒక్కోసారి తడబడుతుంటుంది. ఇక్కడ రైస్ అయితే రెడీ అయిపోయింది పూలు పూలుగా. నేను ఒకటికి కొంచెం తక్కువ రెండు వాటర్ పోసుకున్నాను అనమాట. రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన మనము నెయ్యిని వేసుకోవాలన్నమాట. గీ రైస్ ఇది. ఆల్రెడీ నేను నెయ్యితోనే చేసుకున్నా, మళ్ళీ కొంచెం పైన నెయ్యిని వేసుకోవాలి. అప్పుడప్పుడు చేసుకోవచ్చు, ఎప్పుడు రెగ్యులర్గా తినం కాబట్టి. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇక్కడ నాకైతే రైస్ అయితే రెడీ అయిపోయింది పొడి పొడిగా.
ఇప్పుడు రైస్ రెడీ. రైస్ రెడీ అయింది కదా. ఇప్పుడు దానికి కావాల్సిన కర్రీ అన్నమాట. ఈరోజు నేనైతే ఒక మంచి డిఫరెంట్ చికెన్ కర్రీ అయితే చూపిస్తున్నా మీతోన. అది ఇప్పుడు స్టార్ట్. ఇక్కడ నెయ్యిని వేసుకున్నా నేను, కొంచెం ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు ఇందులో ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు వేసుకొని బాగా వేయించుకోవాలి. అండ్ చికెన్ తీసుకున్నా నేను ఒక అర్ధ కిలో కొంచెం ఎక్కువ చికెన్ తీసుకున్నా అనమాట. ఇది బాగా వాటర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఓకే, ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు వేగనిచ్చుకోవాలి. ఉప్పును వేసుకుందాం, పసుపు అండ్ మిర్చి పౌడర్ అనమాట. ఇది బాగా ఉడికింది, నేను అప్పుడప్పుడే మీకు చూపిస్తున్నాను అనమాట. మిర్చి పౌడర్ మనకు సరిపడినంత వేసుకోవాలి. మీరు సప్పగా తింటే సప్పగా వేసుకోవాలి. నేను కొంచెం స్పైసీగా వేసుకున్నా. ఇది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ మసాలా ఏంటంటే కాజు సీడ్స్, అవి దోసకాయ సీడ్స్ అండ్ కొబ్బరి, ధనియాలు, చెక్క, ఇలాచి అన్నమాట ఈ పౌడరు. నెక్స్ట్ కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. మీకు మసాలా మళ్ళీ చెప్తున్నా, కాజు సీడ్స్ ఉంటాయి కదా అవి, కొబ్బరి, లవంగ, ఇలాచి, చెక్క అన్నమాట. ఇప్పుడు దీన్ని మాకు కొత్తిమీర చల్లుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ కాజు సీడ్స్ వేసుకుందాం. ఇవి దోసకాయ సీడ్స్ అంటారా, కాజు సీడ్స్ అంటారా నాకైతే తెలియదు. నేనైతే కాజు సీడ్స్ అని అనుకుంటున్నా, కొందరు దోసకాయ కూడా అంటారు. అయితే వైట్ సీడ్స్ ఒకసారి మీరు చూసుకోండి, వీడియోలా చూసుకొని తెచ్చుకోండి. ఇప్పుడు ఇది బాగా ఉడికిపోయింది, దగ్గరకు అయిపోయింది. మళ్ళీ ఏం చేసుకోవాలంటే మనం ఆ సీడ్స్ని మళ్ళీ వేసుకోవాలన్నమాట. కర్రీలో బాగా ఉడికితే చాలా బాగా అవుతుంది కర్రీ. ఓకే, ఇప్పుడు నేను ఈ సీడ్స్ చూసుకోండి ఒకసారి. ఇవి కాజు సీడ్స్ అంటారు, దోసకాయ సీడ్స్ కూడా అంటారు. వీటిని మళ్ళీ వేసుకున్నాను అనమాట. పైన ఒకసారి పొడిగా వేసుకున్నా, ఒకసారి పైన వేసుకున్నా. నెక్స్ట్ కొత్తిమీర.
ఓకే, ఇప్పుడు మనం ఇది కలిపేసుకుందాం. కొంచెం పైన ఉడికిన తర్వాత కలిపేసుకోవాలన్నమాట ఈ కర్రీని. ఈ చికెన్ కర్రీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ పొడితోన చాలా టేస్ట్ ఎమ్మీ ఉంటుంది అన్నమాట. ఒకసారి మీకు అర్థం కాకపోతే ఆ పౌడర్ని నేను మళ్ళీ మీకు రెడీ చేసి చూపిస్తాను, బట్ అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి ఇది కలిపేసుకుందాం. ఉడికిపోయినాయి మనకు సీడ్స్ కూడా లోపల. ఇప్పుడు మనకు చాలా చాలా టేస్టీ అయిన నెయ్యితో చేసిన రైస్ అండ్ నెయ్యితో కాజు సీడ్స్తో చేసిన ఈ చికెన్ గ్రేవీ.